ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఆండాళమ్మ తల్లి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోపికను నిద్ర నుంచి లేపుతోంది. త్వరగా లేవండబ్బా, స్వామివారి సేవకు వేళ అయింది, మీరంతా ఇంకా నిద్రపోతున్నారా, అయ్యో లేవండి లేవండి అంటూ ఒక్కొక్క ఇంటికి వెళ్ళి తలుపు తడుతోందిట. ఆమె చాలా అత్యంత విలక్షణమైనటువంటి యోగ్యత గల కృష్ణప్రియ. ఆ కృష్ణప్రియను అలా నిద్ర నుంచి లేపుతూ మనలో ఉన్నటువంటి దోషాలను స్వామివారు తొలగిస్తాడు. చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని కోరే మానవునికి ఆ కృష్ణ పరమాత్మ చక్కటి ఉపాయాల్ని చెప్పాడు. చెలి ఓ గోపిక అంటూ అభివర్ణిస్తుంది. అతని యొక్క ఆరాధనా రూపం తన విధులను ప్రపంచంలో జరుపుకుపోయేవానికి శ్రీకృష్ణుడే విజయాన్ని చేకూర్చి తీరతాడు అని చెప్పేసి కూడా అభివర్ణించేటువంటి తత్వచింతన ఇక్కడ ఒక్కొక్క ఇంటి వద్దకు వెళ్ళి ఒక్కొక్క గోపికను నిద్ర నుంచి మేల్కొనేటువంటి సందర్భ సూచిక తత్వంలో ఈమె జ్ఞాన ప్రబోధ తత్వంలో, ప్రేమతత్వంలో, కృష్ణలీలా వినోద తత్వంలో ఆ స్వామి యొక్క లీలామృత ధోరణి అంతటినీ కూడాను చక్కగా అభివర్ణించింది తన పాసురాలలో. అందరం కలిసి వెళ్దాం గుడికి, అందరం కలిసి స్వామిని అర్చిద్దాం, పద కృష్ణప్రియ అంటోంది. అంటే ఏమిటనమాట, ఏకాంతంగా ఒక్కదానివే కాదు సేవ చేయాల్సింది, అందరం కలిసి కూడి కృష్ణ చైతన్య తత్వంలో స్వామిని ఆరాధన చేద్దాం అని చెప్పేసి చెప్పే వినూత్న తత్వ చింతన ఇక్కడ మనకు కనిపిస్తోంది.